మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, మన భారతదేశంలో చాలామంది వ్యాపారస్తులు ఉండారు, చాలామంది బిజినెస్ చేసేవాళ్ళు ఉండారు, చాలా కంపెనీలు ఉండాయి. చాలా కంపెనీ వాళ్ళు, వెరైటీ వెరైటీ కంపెనీ వాళ్ళు మనం చాలా వస్తువులు ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటివి కంపెనీలు కానీ పెద్ద పెద్ద షోరూమ్లు, అంగిళ్ళు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. కానీ చాలా షోరూమ్లు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద షోరూమ్లు కానీ, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ, చాలా వస్తువులు మనము డైలీ వాడే వస్తువులు ఉంటాయి. మిక్సీలు, ఫ్రిడ్జ్లు, కుక్కర్లు, హాట్ బాక్స్లు, మనము ఎన్ని ఇంట్లో వాడే వస్తువులు కానీ, మనము డైలీ ఉపయోగించే వస్తువులు కానీ, ఇలాంటివి పెద్ద పెద్ద షోరూమ్లు, మనము తినే వస్తువులు కానీ, ఇలాంటివి జనరల్ స్టోర్స్ కానీ, పెద్ద పెద్ద అంగిళ్ళు, షోరూమ్లు, చిన్న చిన్న అంగిళ్ళు, పెద్ద పెద్ద అంగిళ్ళు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. చాలా అంగిళ్ళు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. ఎంత ఖర్చు చేస్తూ ఉంటారు. చాలా వేలు వేలు వేసి డబ్బులు, చాలా లక్షలు వేసి, కొన్ని కోట్లు డబ్బులు వేసి ఇలాంటివి పెద్ద పెద్ద కంపెనీలు షోరూమ్లు కానీ, పెద్ద పెద్ద కంపెనీలు షోరూమ్లు కానీ ఇలాంటివి ఖర్చు చేసి, డెకరేషన్ చేసి పెద్ద పెద్ద కంపెనీలు షోరూమ్లు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. ఎన్ని వెరైటీ వస్తువులు డైలీ అంగిళ్ళలో కానీ, పెద్ద పెద్ద షోరూంలో కానీ అమ్ముతూ ఉంటారు. ఎన్ని ఎన్ని రకములుగా ఫర్నిచరు చేసి, ఎన్ని రకములుగా ఐటెంలు అంగిళ్ళలో పెట్టి అమ్ముతూ ఉంటారు. ఎలాంటివి పెద్ద పెద్ద షోరూమ్లు, చిన్న చిన్న అంగిళ్ళు కానీ, పెద్ద పెద్ద అంగిళ్ళు కానీ, ఎన్ని మనము లెక్క పెట్టేకే అయ్యలేదు. ఒకటి కానీ, రెండు కానీ, మూడు కానీ, నాలుగు, ఐదు, 10, ఇలాంటివి ఎన్ని అంగిళ్ళు ఓపెనింగ్ అవుతూ ఉంటాయి. ఎంతమంది వ్యాపారస్తులు ఉంటారు, చాలామంది వ్యాపారస్తులు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇలాంటివి పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉండారు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు. ఎలాంటివి ఐటెంలు అమ్ముతూ ఉంటారు. కాస్ట్లీ కాస్ట్లీ ఐటెంలు కానీ, మీడియం మీడియం ఐటెంలు కానీ, కొంచెం హోల్సేల్ ఐటము కానీ, రీటైల్ ఐటము కానీ, ఇలాంటివి పెద్ద పెద్ద అంగిళ్ళలో పెట్టి చాలామంది అమ్ముతూ ఉంటారు. కానీ చాలా షోరూమ్లు ఉన్నాయి. మనము లెక్క పెట్టిండము అంటే ఎన్ని షోరూమ్లు ఉన్నాయి. బట్టల అంగిళ్ళు షోరూమ్లు ఉన్నాయి, ఫ్యాన్సీ స్టోర్లు షోరూమ్లు ఉన్నాయి, మొబైల్ షోరూమ్లు ఉన్నాయి, కానీ కంటి అద్దాలు వేసే షోరూమ్లు ఉన్నాయి. ఎన్ని వాచ్లు వేసే మనము ఇలాంటివి వాచ్ అంగిళ్ళు ఉన్నాయి, వాచ్ షోరూమ్లు ఉన్నాయి, మంచి మంచి పెద్ద పెద్ద షోరూమ్లు ఉన్నాయి. ఎన్ని షోరూమ్లు ఉన్నాయి, మనం ఎన్ని వస్తువులు వాడుతూ ఉండామో అన్ని షోరూమ్లు ఉన్నాయి.
ఎన్ని షోరూమ్లు కానీ, ఎన్ని అంగిళ్ళు కానీ, ఎన్ని వ్యాపారస్తులు కానీ, ఎంతమంది ఉండారు అంటే మనము లెక్క పెట్టిండాము అంటే ఎన్ని షోరూమ్లు, ఎన్ని అంగిళ్ళు, ఎలాంటివి పెద్ద పెద్ద షోరూమ్లు, ఐరన్ అంగిళ్ళు ఉండాయి, సిమెంట్ అంగిళ్ళు ఉండాయి, మనము ఇండ్లు కట్టే ఐటెంలు ఉండాయి, ఎలక్ట్రానిక్స్ అమ్మే ఐటెంలు ఉండాయి, ఎలక్ట్రానిక్ ఐటెంలు ఉండాయి, కరెంట్ ఐటెంలు ఉండాయి, ఎన్ని వెరైటీ వెరైటీగా ఉంటాయి, మంచి మంచి ఫ్యాన్సీ స్టోర్లు ఉంటాయి. మనము పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతూ ఉంటాము, ఆ బిల్డింగ్లకి ఏమి ఏమి మెటీరియల్ కావాలా అలాంటివి షోరూమ్లు ఉంటాయి. కమ్మీలు, ఐరన్ కమ్మీలు అమ్ముతూ ఉంటారు, సిమెంట్ కమ్మీలు అమ్ముతూ ఉంటారు, పైంట్ షోరూమ్లు ఉంటాయి, పైంట్లు అంగిళ్ళు ఉంటాయి, హార్డ్వేర్ అంగిళ్ళు ఉంటాయి, ఫర్నిచర్ అమ్మే అంగిళ్ళు ఉంటాయి, ఎన్ని వెరైటీ వెరైటీ అంగిళ్ళు ఉంటాయి. ఇలాంటివి మంచి మంచి అంగిళ్ళు ఉంటాయి. పెద్ద పెద్ద హోటల్స్ కానీ, పెద్ద పెద్ద జనరల్ స్టోర్స్ కానీ, ఇలాంటివి చిల్లర అంగిళ్ళు కానీ, పెద్ద పెద్ద ఫ్రూట్స్ అంగిళ్ళు కానీ, మనం ఎంత తరకారీలు మనం తీసుకునే వెజిటేబుల్స్ అంగిళ్ళు కానీ, ఎన్ని వెరైటీ వెరైటీ అంగిళ్ళు ఉంటాయి. మనము వాడే వస్తువులు, డైలీ ఉపయోగించే వస్తువులు ఎన్ని షోరూమ్లు ఉంటాయి, ఎన్ని అంగిళ్ళు ఉంటాయి. ప్రతి ఒక్కరూ వ్యాపారము చేస్తూ ఉంటారు, బండవాళము వేస్తూ ఉంటారు, వేలు వేలు డబ్బులు వేస్తూ ఉంటారు, లక్షలు లక్షలు డబ్బులు వేసి ఖర్చు చేసి ఐటెంలు తెచ్చి అంగిళ్ళు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. కోట్లు కోట్లు డబ్బులు వేసి పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు పెద్ద పెద్ద షోరూమ్లు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారు? అందరూ బాగుండాలి, అందరూ పైకి రావాలి, అందరూ సంపాదించాలి అని ప్రతి ఒక్కరూ మనము అమ్మే వస్తువులు ప్రజలకి వాళ్ళకి మంచిది కావాలి, మనకి మంచిది కావాలి అని ప్రతి ఒక్కరూ వ్యాపారములు బిజినెస్లు చేస్తూ ఉంటారు. ఇంకా మనము ఆలోచించిందాము అంటే, ఇంకా మనము చూసిందాము అంటే ఎన్ని అంగిళ్ళు మనకి కనబడుతాయి. ప్రతి ఒక్క తినే ఐటములు, మనము తినే హోటల్స్, మనము తినే తిండివి, మనము వాడే వస్తువులు, మనకి మనము తినే ఆహారము, ఇలాంటివి వస్తువులు ఎక్కడ అమ్ముతూ ఉంటారు? హోటల్లో అమ్ముతూ ఉంటారు. బండ్లు దబ్బే బండుల్లో ఇడ్లీలు, మసాలాలు, దోశలు, పానీపూరి అంగిళ్ళు, ఎన్ని ఎన్ని అంగిళ్ళు ఉంటాయి. మసాలా పూరి కానీ, బేల్ పూరి కానీ, ఇలాంటివి నిప్పట్ మసాలా కానీ, ఇలాంటివి మసాలా పూరీలు అమ్ముతూ ఉంటారు. వాళ్ళంతా ఈ పెద్ద పెద్ద అంగిళ్ళు తీసి పెద్ద పెద్దగా వాళ్ళు డెకరేషన్ చేసి, ఫర్నిచరు చేసి, ఒక షోరూమ్ మాదిరిగా చేసి, వాళ్ళు బండవాళము వేసి మంచి మంచి ఐటములు పెట్టి వాళ్ళు కష్టపడి వాళ్ళు బాగు ఉండాలి, వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు బాగా డబ్బులు సంపాదించాలి, ప్రతి ఒక్కరి మాదిరిగా వాళ్ళు బాగు ఉండాలి అని ఇలాంటివి కష్టపడుతూ ఉంటారు, అందరూ ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఏమి అవుతుందంటే ఒక్కొక్కటప్పుడు ఏమిటంటే ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద షోరూమ్లు కానీ, పెద్ద పెద్ద అంగిళ్ళు కానీ కష్టపడి బండవాళం వేసి మంచిగా పెద్దగా డెకరేషన్ చేసి మంచి మంచిగా అందులో మంచి మంచి వస్తువులు పెట్టి షోరూమ్లు కానీ అంగిళ్ళు కానీ ఓపెనింగ్ చేస్తారు. కానీ చాలామంది ఏమి చేస్తూ అంటే చాలామంది ఒక అంగిళ్ళు కానీ, ఒక షోరూమ్లు కానీ, మంచి మంచి హోటల్స్ కానీ, మంచి మంచి బేకరీలు కానీ, మంచి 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 తినే ఐటెంలు వస్తువులు కానీ, ఇలాంటివి మంచి మంచి అంగిళ్ళు కానీ, మంచి మంచి షోరూమ్లు వాళ్ళు కానీ, మంచి మంచి టెక్స్టైల్స్ అంగిళ్ళు కానీ, మంచి మంచి ఎలా ఎన్ని రకములుగా ఉంటాయి షోరూంలో, అన్ని రకములు షోరూమ్లు. చాలామంది ఏమి చేస్తారంటే మంచిగా డెకరేషన్ చేసి, మంచిగా దానికి ఎలాంటివి మంచి మంచి డెకరేషన్ చేసి, లోపల మంచి ఫర్నిచరు చేసి, డెకరేషన్ చేసి, లైట్లు వేసి, మంచి మంచిగా డెకరేషన్ చేసి, ఒక మనము చూసిండాము అంటే ఒక మంచి లుక్ కనబడాలి. అలాంటివి షోరూమ్లు తయారు చేసి వ్యాపారం చేస్తూ ఉంటారు. చాలామంది పైకి వస్తారు, వాళ్ళకి మంచి వ్యాపారం అవుతుంది, వాళ్ళకి మంచి డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది, మంచి మంచి గిరాకులు పోతూ ఉంటారు, చాలా వ్యాపారం అవుతూ ఉంటుంది. చాలామంది ఏమి చేస్తారు అంటే చాలామంది అంగిళ్ళు వాళ్ళు కానీ, షోరూమ్లు వాళ్ళు కానీ, మంచి మంచి కంపెనీ వాళ్ళు కానీ మంచి మంచి ఐటెంలు పెడుతూ ఉంటారు. మనం తినే వస్తువులు కానీ, మనం వాడే వస్తువులు కానీ, చాలామంది షోరూమ్ వాళ్ళు, చాలామంది కంపెనీ వాళ్ళు, చాలామంది అంగిళ్ళు వాళ్ళు ఏమి చేస్తారు అంటే మంచి మంచి వెరైటీ వెరైటీ ఐటెంలు పెడతారు, మంచి మంచి బ్రాండెడ్ ఐటెంలు పెడతారు, మంచి మంచి కంపెనీ ఐటెంలు పెడతారు. తినే వస్తువులు కానీ మనము మంచి మంచి వెరైటీ వెరైటీగా మంచి మంచి ఐటెంలు చేసి పెడతారు. ఫ్రూట్ అంగిళ్ళు కానీ, హోటల్స్ అంగిళ్ళు కానీ, ప్రతి ఒక్క బేకరీలో కానీ, చాలామంది పానీపూరీలు, మసాలా పూరీలు ఇలాంటివి తినే జాగాల్లో కానీ మంచి మంచి వెరైటీగా స్పెషల్ స్పెషల్గా మంచి మంచి వెరైటీగా ఐటెంలు ఇస్తూ ఉంటారు ప్రజలందరికీ. చాలామంది అక్కడ పోతూ ఉంటారు, అక్కడ తింటూ ఉంటారు, అక్కడ చాలామంది వ్యాపారము చేస్తూ ఉంటారు. మంచి మంచి కంపెనీ ఐటెంలు కానీ, బ్రాండెడ్ ఐటెంలు కానీ తీసేవాళ్ళు ఉంటారు. అక్కడ పోయి మంచి మంచి ఐటెంలు తీస్తూ ఉంటారు, మంచి మంచి వ్యాపారము నడుస్తూ ఉంటుంది. వాళ్ళకి అందరికీ మంచిగా బాగు అవుతుంది, ప్రజలకి మంచిది అవుతుంది, ఆ వ్యాపారము చేసే వాళ్ళకి మంచిది అవుతుంది. కానీ చాలామంది ఏమి చేస్తారు అంటే ఒక చిన్న అంగిళ్ళు వాళ్ళు కానీ, పెద్ద అంగిళ్ళు వాళ్ళు కానీ, చిన్న షోరూమ్లు వాళ్ళు కానీ, పెద్ద పెద్ద షోరూమ్లు వాళ్ళు కానీ, చిన్న కంపెనీ వాళ్ళు కానీ, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కానీ ఏమి చేస్తారు అంటే మంచిగా ఒక మంచిగా అంగిళ్ళు తీసుకొని పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కానీ, పెద్ద పెద్ద అంగిళ్ళు కానీ వాళ్ళు ఏమి చేస్తారు అంటే మంచిగా డెకరేషన్ చేస్తారు. ఆ లోపల అంగిళ్ళలో కానీ, ఆ షోరూంలో కానీ మంచిగా ఫర్నిచరు కానీ, ఆ కలర్ కలర్ పెయింట్లు కానీ, లైటింగు అంతా డెకరేషన్ చేసి మంచి మంచిగా షోరూమ్ మాదిరిగా చేసి అందులో ఏమి పెడతారంటే మంచి మంచి వెరైటీ వెరైటీ ఐటెంలు, మంచి మంచి కాస్ట్లీ కాస్ట్లీ ఐటెంలు, డిజైన్ డిజైన్ ఐటెంలు, బ్రాండెడ్ ఐటెంలు, మంచి మంచిగా ఒక చాలా ఐటెంలు పెడతారు. తినే వస్తువులు కానీ, వాడే వస్తువులు కానీ, ఇంటికి వాడే వస్తువులు కానీ, బిల్డింగ్లు కట్టే వస్తువులు కానీ, ఇండ్లు కట్టే వస్తువులకి కానీ, ఇలాంటివి చాలా మనం వెహికల్స్ ఐటెంలు కానీ, మనం ఎన్ని వెరైటీగా ఐటెంలు వాడుతూ ఉంటామో అన్ని కంపెనీ వాళ్ళు, అన్ని షోరూమ్లు వాళ్ళు ఏమి చేస్తారు అంటే మంచిగా డెకరేషన్ చేసి ఏమి చేస్తారు అంటే బయట పెద్ద పెద్ద గ్లాసులు వేసి మూసుకునేటట్లు అలాంటిగా చేస్తారు. చాలామంది ఏమి చేస్తారంటే మంచి మంచిగా కాస్ట్లీ కాస్ట్లీగా ఉండేవాళ్ళు పెద్ద పెద్ద సౌకర్యాలు కానీ ఇలాంటివి ఏమి చేస్తారంటే వాళ్ళు మంచి మంచిగా పెద్ద పెద్ద షోరూంలో పోతారు. పోయి వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. బ్రాండెడ్ ఐటెంలు వాడేవాళ్ళు ఉండారు, మంచి మంచి కంపెనీ ఐటెంలు వాడేవాళ్ళు ఉండారు. ఇలాంటి వాళ్ళు పోయి ఒకటి కానీ రెండు కానీ ఇలాంటివి పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, తీసుకొని వస్తూ ఉంటారు. కానీ చాలామంది ఏమి చేస్తారు అంటే అలాంటివి షోరూంలో పోయేకి వాళ్ళు ఏమి చేస్తారంటే భయపడతారు. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండారు, లో క్లాస్ వాళ్ళు ఉండారు. మంచి మంచి అంగిళ్ళకి పోయేకి వాళ్ళు ఏమి చేస్తారంటే పెద్ద పెద్ద అంగిళ్ళకి కానీ భయపడతారు. అక్కడ ఎంత ఉంటుంది, అక్కడ ప్రైస్ ఎంత ఉంటుంది, అక్కడ ఎంత కాస్ట్లీ కాస్ట్లీగా ఉంటాయి అని చాలామంది పోయేకి భయపడతారు. ఆ షోరూమ్లకి, ఆ డెకరేషన్లకి, ఆ గ్లాసులకి చూసి చాలామంది ఏమి చేస్తారు అంటే అక్కడ పోయేకి భయపడతారు. కానీ ఎవరన్నా కానీ మన ఎంత ఎంత పెద్ద షోరూమ్ అన్నా కానీ, ఎంత పెద్ద కాంప్లెక్స్ అన్నా కానీ, ఎలాంటి షోరూమ్ కానీ, ఎలాంటి షాపింగ్ మాల్స్ కానీ, పెద్ద పెద్ద షోరూమ్లు కానీ, ఎలాంటి వాళ్ళు కూడా పోవచ్చు. ఏమి భయపడే పనే లేదు. పెద్ద పెద్ద సౌకర్యాలు వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, లో క్లాస్ వాళ్ళు కానీ, ఎవరు పేదవాళ్ళు కానీ, ఎవరన్నా కానీ మనము ఆ షోరూము చూసేకి కానీ, మనము అక్కడ లోగా పోయి మనము ఆ లోపల ఏమి ఏమి ఉన్నాయి, ఏమి ఏమి వస్తువులు ఉన్నాయి, కాస్ట్లీ ఐటెంలు ఉన్నాయా, మిడిల్ క్లాస్గా ఐటెంలు ఉన్నాయా, తక్కువ ధరలకి చిక్కే ఐటెంలు ఉన్నాయా అని మనము చూసుకొని మనము తీసుకొని రావచ్చు. మనకి తీసుకునేకి కాలేదు కానీ మనము చూసుకొని రావచ్చు. ఎవరు భయపడే పనే లేదు. పెద్ద పెద్ద షోరూంలో కూడా పోవచ్చు. ప్రతి ఒక్కరూ పోయి చూసుకొని ఏమి ఉన్నాయి ఐటెంలు, ఎక్కడ ఉన్నాయి, మంచి మంచి ఐటెంలు ఉన్నాయి, దాని ధర ఎంత, దాని వెల ఎంత, దాని ప్రైస్ ఎంత అని మనము చూసుకొని వచ్చి మనము తర్వాత కూడా వెళ్ళి మనము ఏమి తీసుకొని రావచ్చు, ఏమైనా మనము ఖరీదు చేసుకొని రావచ్చు. ఏమి భయపడే పనే లేదు. ప్రతి ఒక్కరూ కానీ పెద్ద పెద్ద కాంప్లెక్స్లకి కానీ పెద్ద పెద్ద షోరూంలు కానీ మనము అందరూ పోవచ్చు. ఎవరు భయపడే పనే లేదు. చాలామంది ఏమి చేస్తారు అంటే చిన్న అంగిళ్ళు వాళ్ళు కానీ, పెద్ద అంగిళ్ళు వాళ్ళు కానీ, మంచి మంచి షోరూంలు వాళ్ళు కానీ, ఎలాంటివి షోరూంలు కంపెనీ వాళ్ళు కానీ ఏమి చేస్తారు అంటే లోపల చూసిందామంటే మంచిగా డెకరేషన్ చేసింటారు. మంచి మంచి ఐటెంలు, వెరైటీ వెరైటీ బ్రాండెడ్ ఐటెంలు, మంచి మంచి కంపెనీ ఐటెంలు, మంచి మంచి కాస్ట్లీ కాస్ట్లీ ఐటెంలు కానీ ఎలాంటివి ఐటెంలు కానీ పెట్టింటారు. కానీ బయటని ఇంకా చూసిండాము అంటే ఒక తరాగా ఒక ఇన్ఫెక్షన్ మాదిరిగా కనబడుతుంది. అందులో ఏమి ఒక పెద్ద షోరూమ్ మాదిరిగా కనబడకుండా ఒక తరాగా ఏమో ఆ గ్లాసులు డోర్లు కానీ అక్కడ ఏమి బయట డిస్ప్లే కానీ ఇలాంటివి ఉండేలేదు. అప్పుడు ఏమి అవుతుందంటే చాలామంది ప్రజలు చూస్తూ ఉంటారు. బయట షాపింగ్కి చేసేవాళ్ళు కానీ, బజార్కి పోయేవాళ్ళు కానీ, మంచి మంచి సండే షాపింగ్ చేసేవాళ్ళు కానీ, ప్రతి దినము షాపింగ్ చేసేవాళ్ళు కానీ, పొద్దున్నే షాపింగ్ చేసేవాళ్ళు కానీ, మధ్యాహ్నం పూట షాపింగ్ చేసేవాళ్ళు కానీ, సాయంత్రం పూట షాపింగ్ చేసేవాళ్ళు కానీ, రాత్రిపూట షాపింగ్ చేసేవాళ్ళు కానీ చాలామంది షాపింగ్కి పోతూ ఉంటారు. అక్కడ ఏమి చేస్తారు అంటే అక్కడ చూస్తూ ఉంటారు. యా షోరూము, యా అంగిడి, ఎలాంటివి షాపింగ్ మాల్ కానీ ఒక తరాగా లైటింగ్లో అక్కడ ఎలాంటి పెద్ద మంచిగా వెరైటీగా కనబడిందంటే అక్కడ ప్రజలంతా ఏమి చేస్తారంటే అక్కడ జాస్తిగా పోతూ ఉంటారు. ఇది ఏమో పెద్ద మంచిగా వెరైటీగా ఉంది ఈ షోరూము, ఈ షోరూంలో పోదాము, ఈ అంగిడి చూసేకి ఒక మంచి వెరైటీగా ఉంది, ఆ అంగిడిలో మనము పోదాము, మంచి మంచిగా కనబడుతూ ఉంది. ఒక హోటల్స్ కానీ, ఒక అంగిడి కానీ, ఎలాంటివి కానీ అక్కడ ఒక తర డిఫరెంట్గా మంచిగా డిజైన్ మాదిరిగా ఒక తరాగా కనబడింది అంటే, మనకి ఒక కొత్త రకంలో కనబడింది అంటే అక్కడ ప్రజలు పోతూ ఉంటారు. అక్కడ ఏమి వ్యాపారము చేయకపోయినా కానీ వాళ్ళు చూసేకి పోతూ ఉంటారు. ఫస్ట్ చూసేకి పోతారు, తర్వాత ఏమి చేస్తారు అంటే తర్వాత వ్యాపారము చేస్తారు, తర్వాత తినే ఐటములు తింటూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఇలాంటివి వ్యాపారం చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కటప్పుడు ఏమి అవుతుందంటే చాలా షోరూమ్లు కానీ, మంచి మంచి కంపెనీ షోరూమ్లు కానీ, మంచి మంచి అంగిళ్ళు కానీ, ఎక్కడైనా కానీ ఎలాంటివి షోరూమ్లు కానీ కొన్ని ఓపెనింగ్ చేస్తారు, కష్టపడతారు, బండవాళము వేస్తారు. కానీ వ్యాపారము ఒక్కొక్కటప్పుడు ఏమి అవుతుందంటే వ్యాపారం డౌన్ అయిపోతుంది, లాభము వచ్చేలేదు, లాస్ అయిపోతుంది. అప్పుడు ఏమి అవుతుంది, ఎందుకు అవుతుంది మనం గమనించుకోవాలి. మనము లోపక్కల చూసిండాము అంటే మన లోపల అంగిళ్ళలో షోరూంలో మంచిగా డెకరేషన్ చేసిండాము, కానీ బయట మనము డిస్ప్లే ఏమి పెట్టకుండా ఒక తరాగా కనబడిందంటే అక్కడ ప్రజలు వచ్చేలేదు, అక్కడ ప్రజలు వ్యాపారంకి వచ్చేలేదు. అందుకని లోపల పక్క కూడా ఒక తరా డిఫరెంట్గా ఉండాలి, బయట కూడా మనము చూసేకి ఒక తరా కొత్త రకముగా ఒక డిఫరెంట్గా ఒక క్లీనింగు చాలా ఫ్రెష్గా ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే చాలామంది అందరూ పోతూ ఉంటారు, ప్రతి ఒక్కరూ పోతారు. మిడిల్ క్లాస్ వాళ్ళు పోతారు, లో క్లాస్ వాళ్ళు పోతారు, హై క్లాస్ వాళ్ళు పోతారు, ప్రతి ఒక్కరూ పోతూ ఉంటారు. ఇక్కడ చాలా క్లీనుగా ఉంది, ఇక్కడ చాలా మంచిగా కనబడతా ఉంది, ఇక్కడ చాలా మంచి మంచి వస్తువులు ఉన్నాయి అని వస్తూ ఉంటారు. అందుకని మంచి కంపెనీ వాళ్ళు కానీ, చిన్న అంగిళ్ళు వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ వాళ్ళు ఏమి చేయాలంటే ఒక్కొక్కటప్పుడు గమనించాలి. మనము లోపల పక్క చూసిందామంటే మంచిగా కనబడతా ఉంది, కానీ మనము బయట పోయి మనము అంగిడి ముందర కానీ, మన షోరూమ్ ముందర కానీ, మనం షాపింగ్ మాల్ ముందర కానీ, మన మంచి మంచి అంగిళ్ళు ముందర కానీ, మన వెరైటీ వెరైటీ మనం వ్యాపారం చేసే అంగిళ్ళు కానీ, ఇలాంటివి అంగిళ్ళు ముందర కానీ మనము దూరంగా చూడాలి. మనం మన అంగిడి ఎలాగ కనబడుతూ ఉంది, మన షోరూమ్ ఎలాగ కనబడుతూ ఉంది, మన హోటల్స్ ఎక్కడ ఎలాగ కనబడుతూ ఉంది, మన బేకరీ ఎలాగ కనబడుతూ ఉంది, ఎలాగ వ్యాపారం అవుతూ ఉంది, ప్రజలు వస్తూ ఉండారా లేక పక్క అంగిడికి పోతూ ఉండారా, మన అంగిడిలో ఏమి తక్కువ అయ్యింది, మన బయట చూసినప్పుడు మన అంగిడికి కానీ మన షోరూమ్కి కానీ మన బయట పక్కనిక ఎలాగ కనబడుతూ ఉంది, మనం మంచి మంచి వెరైటీలు పెట్టిండాము కానీ వ్యాపారం అవుతూ ఉండలేదు ఎందుకు అని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. చాలామంది ఏమి చేస్తారంటే చాలా లోపల పక్కన కూడా షోరూంలో మంచి మంచి వెరైటీ వెరైటీ ఐటెంలు, బ్రాండెడ్ ఐటెంలు, కంపెనీ ఐటెంలు పెట్టింటారు. కానీ అవి వాళ్ళకి ఆ ఐటెంలకి మనము బాగా చూసుకోకుండా ఎక్కడ పడిండాయి అక్కడే పడింటాయి, ఎలాగ పడిండాయి అలాగే పడింటాయి. ప్రజలు, జనాలు, గిరాకులు వస్తూ ఉంటారు, చూస్తారు. ఆ ఐటము ఒక తరాగా కనబడుతుంది, ఒక తరాగా డిఫరెంట్గా కనబడుతుంది. అప్పుడు ఆ వస్తువులు తీసుకోకుండా అలాగే వెళ్ళిపోతారు. అందుకని ప్రతి ఒక్కరూ ఒక గమనించుకోవాలి. మంచి మంచి ఐటెంలు, కాస్ట్లీ కాస్ట్లీ ఐటెంలు ఎక్కడ పడిండాయి అక్కడే పడిండాయి, ఎలాగ పడిండాయి అలాగే పడిండాయి. దానికి మనం సరిగా పెట్టాలి. అందులో ఏమైనా డస్ట్ ఉందా, అందులో ఏమైనా ఒక తరాగా బాక్సులు చినిగిపోయి కానీ ఆ ఐటెంలు కింద పడిపోయినట్లు కానీ ఇలాంటివి మిక్సింగ్ అయిపోయినట్లు కానీ ఇలాంటివి పడింటే దానికి మనము చూసుకోవాలి. లేకపోతే మంచి మంచి ఐటెంలు, మంచి మంచి వస్తువులు ఏమి అవుతాయంటే అలాగే డెడ్ అయిపోతాయి, అలాగే ఎక్స్పైర్ అయిపోతాయి, అక్కడే పడి ఏమి అయిపోతాయంటే వేస్ట్గా అయిపోతాయి. అప్పుడు ఏమి అవుతుంది, మనము వేసిండే బండాలు కూడా బండవాళం కూడా వచ్చే లేకుండా లాస్ అయిపోతుంది. అందుకని మంచి మంచి ఐటెంలు కూడా మనం గమనించుకోవాలి. ఎక్కడెక్కడ మనము మంచి మంచి ఐటెంలు పెట్టిండాము, ఎక్కడెక్కడ కాస్ట్లీ ఐటెంలు ఉన్నాయి, అవి ఎలాగా ఉన్నాయి, అందులో ఏమన్నా మిక్సింగ్ అయ్యిందా, అందులో ఏమన్నా వెరైటీగా అది ఏమన్నా ఒక తరాగా ఉందా అని మనం గమనించుకుంటూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే అలాంటివి వస్తువు కూడా సేల్ అవుతూ ఉంటాయి, అందరికీ లాభం అవుతుంది, తీసుకునే వాళ్ళకి లాభం అవుతుంది, అమ్ముతూ ఉంటారు వాళ్ళకి లాభం అవుతుంది. కానీ ఒక్కొక్కటప్పుడు ఏమవుతుందంటే చాలామంది బండవాళము వేస్తారు, పెద్ద పెద్ద అంగిళ్ళు తీస్తారు, పెద్ద పెద్ద షోరూమ్లు కానీ చిన్న అంగిళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ ఇలాంటివి వ్యాపారస్తులు కానీ వ్యాపారం చేస్తూ ఉంటారు, బిజినెస్ చేస్తూ ఉంటారు. ఒకటప్పుడు ఏమవుతుందంటే ఒక సంవత్సరం కానీ 2 సంవత్సరములు కానీ 3, 4, 5 సంవత్సరములు చూస్తారు, వ్యాపారము అయ్యలేదు, లాస్ అయిపోతుంది, ఎక్కడ పడిండే వస్తువులు అక్కడే పడింటాయి. అందుకని మనము గమనించుకోవాలి. ఒక్క సంవత్సరము కానీ ఏమి అవుతా ఉంది, మన అంగిళ్ళలో వ్యాపారము నడుస్తూ ఉండలేదు, మనము అంగిడి ఓపెనింగ్ చేసిండే జాగాల్లో ప్రజలు వస్తూ ఉండారా, ప్రజలు ఉండారా, ప్రజలు బజార్ మాదిరిగా ఉందే, బజార్ మాదిరిగా ఉందే, ఇక్కడ వస్తూ ఉండారా ప్రజలు, మనము గమనించుకోవాలి. గిరాకులు వస్తూ ఉండారా, మన అంగిడిలో ఎలాగా ఉంది, మన అంగిడి లోపల పక్క మనము చూసిండామంటే ఎలాగా కనబడుతూ ఉంది, బయట వచ్చి మనము మన అంగిడి ముందర కానీ షోరూమ్ మాదిరి కానీ మనము చూసిండాము అంటే అది ఎలాగ కనబడుతూ ఉంది, మనకి ఎందుకు వ్యాపారం అవుతూ ఉండలేదు, అందరూ గమనించుకోవాలి. అందరికీ బాగు కావాలి, అందరూ బాగుండాలి, మన భారతులు అందరూ బాగుండాలి. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు, ప్రతి ఒక్కరూ బండవాళము వేస్తూ ఉంటారు, రాత్రి పగులు కష్టపడుతూ ఉంటారు. ఎక్కడెక్కడ నుంచి వస్తువులు తెచ్చి అంగిళ్ళు ఓపెనింగ్ చేసి డెకరేషన్ చేసి అంగిళ్ళు ఓపెనింగ్ చేస్తూ ఉంటారు. కానీ వ్యాపారం గురించి చాలా అందరూ హుషారుగా ఉండాలి. ప్రతి ఒక్క నెల కానీ, ప్రతి ఒక్క సంవత్సరము కానీ, ప్రతి ఒక్క దినము కానీ, ప్రతి ఒక్క వారము కానీ మనము గమనించుకోవాలి. వ్యాపారము గురించి ఏమి నడుస్తూ ఉంది, ఎందుకు గిరాకులు వస్తూ ఉండారా లేదా, వస్తూ ఉండలేదా అని మనము గమనించుకోవాలి. మన భారతీయులందరూ ఏమి చేయాలంటే అప్పుడప్పుడు గమనించుకోవాలి. చాలామందికి వ్యాపారం నడుస్తూ ఉంటుంది, వాళ్ళకి ఖుషి అవుతూ ఉంటుంది, వాళ్ళకి మంచిది అవుతూ ఉంటుంది, వాళ్ళకి లాభం అవుతూ ఉంటుంది. కానీ చాలామంది వ్యాపారులు, అంగిళ్ళ వాళ్ళు, షోరూమ్ల వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఉంటారు. వాళ్ళకి ఒక్కొక్కటప్పుడు ఏమి అవుతుందంటే లాస్ అవుతుంది, వ్యాపారం అయ్యలేదు. అందుకని మనము గమనించుకోవాలి. ఏమి మన అంగిడి ముందర కానీ ప్రతి ఒక్క అంగిడికి ఏమైనా డిస్ప్లే మనము పెడతారు, మన అంగిళ్ళు పేర్లు కానీ, మనం పెట్టే అంగిళ్ళు కానీ, మన బండ్లు కానీ, మనం తినే వస్తువులు కానీ ఎలాంటివి ఉండాయి, ఎలాగా ఉండాయి, మంచి మంచిగా కనబడుతూ ఉండాయా, ఏమన్నా దూరమునంగా చూసిండాము అంటే ఒక తరాగా కనబడుతూ ఉందా అని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క అంగిళ్ళు వాళ్ళు కానీ, ప్రతి ఒక్క షోరూమ్లు వాళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు కానీ మనము గమనించుకోవాలి. అప్పుడప్పుడు మన అంగిడికి కానీ, మన షోరూమ్లకు కానీ, మన వ్యాపారంకి కానీ, మన వస్తువులకి కానీ మనం అప్పుడప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఎలాగా ఉంది, ఎలాగా వ్యాపారం నడుస్తూ ఉంది, ఏమి గిరాకులు వస్తూ ఉండారా, గిరాకులు వస్తూ ఉండలేదా, వస్తూ ఉండారా లేదా అని మనం అందరూ గమనించుకుంటూ ఉండాలి. కానీ వ్యాపారం నడుస్తూ ఉంది అంటే అందరికీ ఖుషిగా ఉంటుంది. కానీ వ్యాపారము నడలేదు, లాస్ అవుతూ ఉంది అంటే అందరికీ బాధ కలుగుతుంది. అందుకని మన ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఏమి చేయాలి అంటే ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు ఏమి చేయాలంటే మనము పెట్టే వస్తువులు కానీ, మనం తినే ఇచ్చే వస్తువులు కానీ, మనము తినేటివంటివి వస్తువులు, వ్యాపారం చేసే ఇలాంటివి వస్తువులు కానీ, చిన్న చిన్న వస్తువులు కానీ, పెద్ద పెద్ద వస్తువులు కానీ మనం ఎలాగా పెడతా ఉన్నామో అవి ఎలాగా ఉండాయి అని అందరూ గమనించుకొని మంచి మంచిగా పెట్టిండాము అంటే తినే వస్తువులు కానీ, మనం ఇచ్చే వస్తువులు కానీ, మనము రెడీగా చేసి పెట్టే వస్తువులు కానీ, మంచి మంచి కంపెనీలు కానీ, మంచి మంచి బ్రాండెడ్ కంపెనీలు వాళ్ళు కానీ మంచి మంచి వస్తువులు ఇలాగా మంచి మంచిగా పెట్టి, మంచి మంచి అంగిడి ముందర లైటింగ్లు ఒక తరాగా డిఫరెంట్గా మంచి మంచిగా ఒక పెయింటింగ్లు కానీ, కలర్ కలర్ పేర్లు కానీ మంచి మంచిగా కనబడేకి పెద్ద పెద్ద పేర్లు, పెద్ద పెద్ద వర్డ్స్లో, పెద్ద పెద్ద అక్షరాలలో మంచి మంచి పేర్లు రాసి ప్రతి ఒక్కరికి బాగా కనబడాలి. ఇలాంటివి పేర్లు అక్షరములు పెద్ద పెద్దగా పెట్టి ఇలాంటివి పెట్టిండము అంటే బోర్డులు కానీ, పెద్ద పెద్ద అంగిళ్ళకి పైన బోర్డులు కానీ, అంగిడి ముందర డిస్ప్లేకి నేమ్ బోర్డులు కానీ ఇలాంటివి పెద్ద పెద్ద అక్షరములో రాసి ఇలాంటివి కలర్లు కలర్లుగా పెట్టిండాము అంటే ఒక తరాగా డిఫరెంట్గా కొత్త కొత్తగా కనబడతాయి. మన భారతదేశంలో ఎక్కడన్నా కానీ చిన్న అంగిడి కానీ పెద్ద అంగిళ్ళు కానీ ఒక మంచి మంచిగా వెరైటీగా పెట్టిండాము అంటే అందరికీ ఏమో ఒకటి వ్యాపారం నడుస్తూ ఉంటుంది. చూసే కూడా ఒక తరాగా లుక్గా ఉంటుంది, మంచిగా కనబడతాయి. ప్రతి ఒక్కరూ ఇలాంటివిగా డెకరేషన్ చేసి మంచి మంచిగా చిన్న వ్యాపారం వస్తువులు కానీ కానీ ఒక పెద్ద చిన్న ఒక దబ్బేటి ఇలాంటివి బండ్లు కానీ ఇలాంటివి కానీ ఎలాంటివైనా కానీ మంచి మంచిగా వెరైటీగా మనము పెట్టిండాము అంటే ఒక తరాగా మన భారతదేశంలో చూసేకి మంచిగా కనబడుతూ ఉంటాయి. మన భారతదేశంలో ఎక్కడన్నా కానీ ప్రతి ఒక్క పల్లెలు కానీ, ప్రతి ఒక్క గ్రామము కానీ, ప్రతి ఒక్క తాలూకు కానీ, ప్రతి ఒక్క డిస్టిక్ కానీ, ప్రతి మంచి మంచి స్టేట్లు ఇలాంటివి మంచి మంచి మనం స్టేట్లు చూసిండాము అంటే మంచి మంచి సిటీలలో ఎలాగా పెట్టింటారు, అలాగా మనము మంచి మంచిగా వెరైటీ వెరైటీ డిజైనుగా మనము ప్రతి ఒక్క డిస్టిక్, ప్రతి ఒక్క తాలూకు కానీ, ప్రతి ఒక్క పల్లెలో కానీ, ఎలాంటి గ్రామంలో కానీ ఇలాంటిగా మనము డెకరేషన్ చేసి మంచి చూసేకి ఎలాంటిగా ఒక తరాగా డిఫరెంట్గా పెట్టిండామంటే మన భారతదేశంలో ఎక్కడన్నా చూసిండాము అంటే ఒక తరాగా మంచి మన భారతదేశము, మన భారతదేశము, మన పెద్ద భారతదేశము ఎలాగ కనబడాలి, ఒక వెరైటీగా కనబడాలి. ప్రతి ఒక్క అంగడి కానీ, ప్రతి ఒక్క షోరూము కానీ, ప్రతి ఒక్క ఒక కాంప్లెక్స్ కానీ, ప్రతి ఒక్క ఏమిటైనా కానీ ఒక తరాగా డిఫరెంట్గా కనబడాలి. కానీ చాలామంది ఏమి చేస్తారు అంటే చాలామంది లక్షలు లక్షలు వేసి మంచి మంచి కంపెనీ వాళ్ళు కానీ, షోరూమ్లు వాళ్ళు కానీ, అంగిళ్ళ వాళ్ళు కానీ ఏమి చేస్తారు అంటే మంచి మంచి బండవాళము వేసి అంగిళ్ళలో మంచి లక్షలు లక్షలు ఫర్నిచరు చేసి మంచి మంచి ఐటెంలు పెట్టింటారు. మంచి మంచి వెరైటీ వెరైటీ కానీ, కాస్ట్లీ కాస్ట్లీ ఐటెంలు కానీ, మంచి మంచి బ్రాండెడ్ ఐటెంలు కానీ మంచి మంచిగా పెట్టింటారు అంగిళ్ళలో. అంగిళ్ళలో పెట్టి ఏమి చేస్తారు అంటే ముందర మట్టుకు చూసినాము అంటే మనము ముందర పక్క ఏమి చేస్తారంటే గ్లాసులు డోర్లు పెట్టేస్తారు. బయట నీకు చూసినామంటే ఏమి కనబడకుండా ఒక తరాగా డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడు ఏమి చేస్తారు అంటే ప్రజలు కానీ, గిరాకులు కానీ, జనములు ఏమి చేస్తారంటే చూస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. బజార్లో కానీ, ఆ అంగిడి షోరూమ్ ముందర కానీ ఆ చూసుకుని ఏమి చేస్తారు అంటే అలాగే వెళ్ళిపోతారు. అది ఏముందో, ఏమి అంగిడో, ఏమి షోరూమో మనకి తెలియదు. ఏమో గ్లాసులు వేసిండారు, ఏమో అందులో గిరాకులు కూర్చో ఉండారు, ఏమో అందులో ఏమో ఐటెంలు పెట్టిండారు అని. కానీ ముందర పక్క కూడా ఏమన్నా మనము చూడాలి, ఆ ఏమి అంగిళ్ళలో ఏమి ఐటెంలు పెట్టిండారు, ఆ షోరూంలో ఏమి ఐటెంలు పెట్టిండారు, అలాంటివి డిస్ప్లేకి కానీ, ముందర టాయ్స్ బొమ్మలు కానీ, పెద్ద పెద్ద కాటన్లు, ఖాళీ కాటన్లు కానీ, బాక్సులు కానీ, మంచి మంచి అక్షరాలు పేర్లు రాసి కానీ ఇలాంటి మంచి మంచి బోర్డులు పెట్టాలి. ఒక గ్లాసు ఓపెనింగ్ పెట్టి అక్కడ పెట్టిండాము అంటే ఒక తరాగా ప్రజలు జనాలు పోతూ ఉంటారు, ఏమో ఐటమ్ తీసుకుని వస్తూ ఉంటారు, అందరికీ వ్యాపారం అవుతుంది, అందరికీ బాగా అవుతుంది. కానీ చాలామంది ఏమి చేస్తారు అంటే మంచి మంచిగా ఖర్చు చేసి లోపల పక్క చాలా డెకరేషన్ చేసి పెట్టింటారు. ముందర పక్క చూసిండామంటే ఒక తరాగా మూసుకున్నట్లు గ్లాసులు, పెద్దగా డోర్లు కానీ ఇలాంటివి అడ్డముగా ఏమీ పెట్టేసి ఉంటారు. అక్కడ ముందర పక్క చూసేకి ఏమీ కనబడదు, ఇలాంటివి కూడా పెట్టింటారు. అప్పుడు ఏమి అవుతుందంటే చాలా గిరాకులు దెబ్బతింటారు, గిరాకులు పోకుండా లాస్ అవుతుంది. అందుకని అలాంటివి షోరూమ్లు కానీ అంగిళ్ళు వాళ్ళు కానీ గమనించుకోవాలి. ముందర పక్కన ఇంకా ఎలాగ కనబడుతూ ఉంది మన అంగిడు కానీ మన షోరూము కానీ అని ప్రతి ఒక్కరూ గమనించుకుంటే అందరికీ బాగా ఉంటుంది. మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel video పక్కలో సబ్స్క్రైబ్ చేస్తుంది. సబ్స్క్రైబ్ ప్రెస్ చేస్తే మరికొన్ని వీడియోలు వస్తాయి, మీరు చూడవచ్చు. ఈ న్యూస్లో ఇంతే. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.